ఓం నమ శివాయ. ముందుగా ఈరోజు వాస్తు టాపిక్ అండి. నా పేరు అంజిబాబు, ఆస్ట్రాలజీ న్యూమరాలజీ వాస్తు చూస్తాను. ఈరోజు చూసుకున్నట్లయితే మనకు వాస్తు గురించి చాలా ప్రాముఖ్యత పెరిగింది. వాస్తు అనేది సరిగా లేకుంటే ఆస్తులు అమ్ముకోవడం జరుగుతుంది, ఆరోగ్య ప్రాబ్లమ్స్ రావడం జరుగుతుంది, హెల్త్ ఇష్యూస్ రావడం జరుగుతుంది, ఆర్థిక ఇబ్బందులు, మ్యారేజీలు కాకుండా ఆర్థిక ఇబ్బందులు పడడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు వాస్తు అనేది జీవితంలో చాలా ప్రాముఖ్యత అండి. ఈ వాస్తు అనేది గృహం యొక్క జాతకం. మన జీవితంలో ఎలాంటి అయితే జాతకాలు చూసుకుని రాష్ట్ర ఫలాలు ఏ విధంగా బలం, దిక్కుల బలం చూసుకుంటున్నామో సేమ్ అదే విధంగా మన గృహ వాస్తు సరిగా లేనట్టయితే మన ఇంటి లోపల ఉన్నటువంటి ప్రతి వ్యక్తి జీవితం కూడా అల్లకొల్లం ఆగమయ్యే పరిస్థితి ఉంది, ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎగ్జాంపుల్, ఒక ఆగ్నేయం వీధిపోటు తీసుకున్నారు, తూర్పు ఆగ్నేయం వీధిపోటు తీసుకున్నట్టయితే ఆ ఇంట్లో ఉన్న జనాలకు ఆర్థిక ఇబ్బందులు, హెల్త్ ఇష్యూలు, మరణాలు జరగటం, ఇబ్బందులు కావటం, చాలా రకమైన ఇబ్బందులు జరిగిపోయిన తర్వాత వాళ్ళకి ఎవరో చెప్పినట్లయితే అప్పుడు వచ్చి సరి చేసుకున్నట్టు అప్పుడు చాలా ఇబ్బంది జరిగిపోతుందండి. కాబట్టి ముందుగా మనం ఏ రోజైతే మనం ఒక ప్లాట్ తీసుకున్నప్పుడు ఏ దిక్కు కలిసి వస్తుంది, ఎలా ఉంటుంది అనే దాన్ని చూసుకొని దాన్ని ఏ ఏ రకంగా డిజైన్ చేసుకొని ఇల్లు కట్టుకోవాలి, వాస్తు ప్రకారం నాలుగు మూలలు చేసుకుని దానికి నాలుగు మూలలు కరెక్ట్గా చేసుకుని చతురస్రాకారం, దీర్ఘచతురస్రాకారాన్ని హౌస్ చేసుకున్న తర్వాత ఏదైనా పెరిగినట్లయితే దాన్ని కట్ చేసుకొని చేసుకున్నట్లయితే మనకు లోపల అంతర్గతంగా ఏమైనా సమస్యలు పరిష్కరించుకున్నట్లయితే మనకి ఏదైనా సరే సుఖ సంతోషంతో ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చాలామంది కొద్దిమంది ఆగ్నేయ వీధి పోట్ల ఇల్లు కడుతున్నారండి. వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళకి ఏమనిపించదు. తర్వాత కోర్టు కేసులు స్టార్ట్ అవుతాయి, అప్పుల భూమిలో కూడుకపోతారు. తూర్పు ఆగ్నేయ, దక్షిణాగ్నేయం వచ్చినట్టయితే దక్షిణాగ్నేయ పేరు ప్రఖ్యాతులు మంచిగా ఉంటాయండి. నైరుతి దిశ చూసుకున్న ఆడవాళ్ళకు చాలా దెబ్బలు జరగడం జరుగుతుంది, హార్ట్ అటాకులు, అన్ఎక్స్పెక్టెడ్ మరణాలు జరుగుతుంది. పశ్చిమ వాయం చూసుకున్నట్టయితే పశ్చిమ మొగోళ్ళకు దెబ్బలు తగలటం, కాళ్ళకు సంబంధించిన దెబ్బలు తగలటం, తర్వాత హార్ట్ స్ట్రోక్స్ రావటం, రకరకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. తర్వాత మూలలు పెంచుకోవడం జరుగుతుంది. ఈ మూలలు పెంచుకోవడం వల్ల కూడా చాలా ఆర్థిక ఇబ్బందులు అయ్యి చాలా కష్టాల పాలవుతారు. కాబట్టి జీవితంలో ఆస్తు వాస్తు అనేది చాలా ప్రాముఖ్యత ఉన్నది. వంట ఎక్కడ వండాలి, ఎక్కడ పడుకోవాలి, ఎక్కడ తినాలి, ఎక్కడ ఉండాలి, డైనింగ్ హాల్ ఎక్కడ ఉండాలి, ఇవన్నీ కరెక్ట్ లేనట్టయితే మనకు జరిగే అనర్థాల వల్ల చాలామంది ఇబ్బంది పడి హాస్పిటళ్ళు డబ్బులు చాలా ఇబ్బంది చేసుకోవడం వల్ల చాలా ఖర్చు అయ్యి చాలా ఆర్థికంగా నష్టపోయిన తర్వాత చ సంప్రదించడం జరుగుతుందండి. ఆ విధంగా సంప్రదించినప్పుడు ఏమవుతుందంటే చాలా విధకు మళ్ళీ ఖర్చు స్టార్ట్ చేసి మళ్ళీ దాన్ని రీమోడలింగ్ చేసుకుని ఇల్లు కట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇల్లు ఎవరైనా కట్టుకున్న ప్రతిసారి చూయించుకొని మంచి ఆస్ట్రాలజీ మనకు ఎలాంటి వింత విషయాలు ఉన్నా, ప్రాబ్లమ్స్ ఉన్నా సాల్వ్ కావడం జరుగుతుంది. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా నా నెంబర్ కాంటాక్ట్ అయ్యి కాల్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలైనా ఫోన్లోనైనా పరిష్కరించబడును.